రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడవు, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాము. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు మరొక సమయాన్ని మాకు కేటాయించి ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన, సజీవుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. మమ్మల్ని సజీవులుగా ఉంచి నా తండ్రి నన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేని వారు, ఎందుకు పనికిరాని వారం నాయన. కేవలం నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని జీవింపచేస్తున్న దేవుడవు నా తండ్రి. నాయన, జ్ఞాపకం చేసుకోండి. అభిషిక్తుడు అయిన దేవానికి వందనాలయ, స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయిన రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, నీకే వందనాలు నాయన. అక్షయుడా, అదృశ్యగల దేవా, నీకే స్తుతులు, స్తోత్రము నాయన. అతి పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు నాయన. అబ్బా తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అగ్ని జ్వాలలు వంటి కన్నులు కలిగిన వాడా, నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి, అజేయుడా, నీకే స్తోత్రములు ప్రభ. భయంకరుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. అధిక స్తోత్రములు పొందదగిన దేవానికి వందనాలయ. అద్భుతాలు చేయగలిగిన దేవుడవు, పూజనీయుడవు, పూజార్హుడవు అయిన దేవా నాయన, ఈ రాత్రికాల సమయంలో స్తుతుల మీద ఆసీనుడిగా మీరు మా మధ్య ఉండి నడిపించండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత, నీ పరిశుద్ధాత్మ నడిపింపు చేత మమ్మల్ని భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. అభిషిక్తుడు అయిన దేవా, నా తండ్రి, స్తోత్రములు నాయన. ఆది సంభూతుడవు, ఆత్మస్వరూపుడవు నా తండ్రి దేవానికి వందనాలు నాయన. నా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సింహాసనసీనుడవైన దేవా, నా తండ్రి, ఎంతో మందికి ఇటు భాగ్యం లేనప్పటికీ నాయన మాకు ఎలాంటి అవకాశాన్ని సిద్ధపరిచావయ్యా నా తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరమే ఏకరీతిగా ఉన్న దేవానికి వందనాలు. ఎత్తైన కోట నా తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రము నా తండ్రి. అల్ఫయు మేఘయు నీవై ఉన్న దేవుడవు నాయన. పడమటివాడా నా తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నాయన, కృపగల తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. భూమి ఆకాశాలు సృజించిన తండ్రి, నీకే వందనాలయ, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవై ఉన్న దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆకాశమును భూమిని నా తండ్రి నాయన, నా తండ్రి వేరు చేసిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. శూన్యములో భూమిని వేలాడదీసిన దేవుడవు నీవే ఉన్నావు. సృజించిన దేవుడవు నాయన. సృష్టి యావత్తు నీ మాట చొప్పున నా తండ్రి జరిగించిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న జీవజల రాశులను సృష్టించిన తండ్రి నాయనా, నీకు వందనాలు. సూర్యచంద్ర నక్షత్రములు సృష్టించిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మేము ఏ పాటి వారము నా తండ్రి, మా బిడ్డలకు మేము నీ యందు ప్రభా భయభక్తులు కలిగి ప్రేమ కలిగి జీవించటం మాకు నేర్పించమని కోరుచున్న. మేము ఇవ్వగలిగే ఆస్తిని నా తండ్రి నిన్ను మాత్రమే కదా ప్రభా నాయన. మా బిడ్డలకు మా గుప్పెడితో మేము ఇచ్చినట్లయితే అది కొద్దిగే కానీ ప్రభా, నీ యొక్క నాయన బలిష్టమైన రెక్కల చోటున ప్రభా నాయన నీ గుప్పెలు విప్పితే వాళ్ళకి రెండింతల ఆశీర్వాదం చేత నింపబడతారు ప్రభా. అట్టి ఆశీర్వాదం కోసం మా బిడ్డలు మేము నాయన నీ సన్నిధిలో నాయన మ్రోకరిల్ల చేసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎవరి ప్రార్థన వారు చేయటమే కాదు కానీ వారి బిడ్డలు చేసినప్పుడు వారికి నేను అది అనుగ్రహిస్తానని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకో. ఏది కొదువుగా ఉన్నా నేను నీ సన్నిధిలో మా బిడ్డలు కూడా నోరు తెరిచి నాయన మొర్రపెట్టి ఆశీర్వాదాన్ని పొందుకునే ఈవులను పొందుకునే జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సర్వశక్తిమంతుడవు నాయన, సర్వాధికారి, సర్వంతర్యామి నాయన, నీకు వందనాలయ్యా. ఈ వాతావరణ మార్పుల చేత లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి నాయన. ఎంతగానో ప్రజలు విలపిస్తున్నారయ్యా. ప్రజలు ఎంతగానో నా తండ్రి నాయన తినటానికి ఆహారం లేక, తాగటానికి నీరు లేక, నివాసము లేక నాయన బలహీనులైన వారు వైద్యం చేయించడానికి బయటికి వెళ్ళలేని స్థితిలో ప్రభా, ఎంతో దిక్కుతోచని స్థితిలో నా తండ్రి విలువెల్లాడుచున్న బిడ్డలు అనేక మందిని మేము చూస్తున్నాము నా తండ్రి నాయన. వాతావరణాన్ని అనుకూలపరచవా నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. ఒక్కరోజు కురిసిన వర్షం చేత నా తండ్రి నాయన అన్నీ ప్రభా నా తండ్రి నీటితో నిండిపోయిన పరిస్థితి విజయవాడ మొత్తం ప్రభా. జ్ఞాపకం చేసుకో. లోతట్టు ప్రాంతాలన్నింటినీ ప్రభా నాయనా నా తండ్రి మునిగిపోయి ఉన్నాయి, వ్యవసాయాలన్నీ పాడైపోతున్నాయి అయ్యా. పంట పొలాల్లోకి నాయన నీరు వచ్చేసింది నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా నాయన. సహాయకుడు అయిన దేవుడు నాయన, సంరక్షకుడు నాయన, పోషకుడు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. నీ నోటి మాకు చేత ప్రభా నాయనా నా తండ్రి ఆకాశాన్ని నెమ్మలపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవా బొమ్మర ఆలకించమని కోరుచున్నాము నాయన. ఏ పాటి వారము నాయన నా తండ్రి, చిన్న వయసు నుంచి నీ దయలో మమ్మల్ని పెంచుకున్నావయ్యా నా తండ్రి నాయన. ప్రత్యేకపడిన బిడ్డలుగా నువ్వు ఏర్పాటు చేసావు. ఏది కావాలన్నా నీ సన్నిధిలో అడుగుటం మాకు నేర్పించి ఉన్నారు మా తల్లిదండ్రులు ప్రభా. మేము కూడా మా బిడ్డల రీతిగా అడుగుట నేర్పించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నాయన అడిగిడి మీకు ఇవ్వబడును, వెతికిడి మీకు దొరుకును, తట్టడి మీరు తీయబడునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నీ సన్నిధిలో అడిగే వారిగా, నీ సన్నిధిలో పొందుకునే వారిగా, నీ సన్నిధిలో ప్రభా ఈవులను నాయనా నా తండ్రి తీసుకునేవారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. సింహాసనసీనుడవైన దేవా స్తోత్రార్హుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా.
నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఎడతెగక ప్రార్థన చేయటం, ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ప్రార్థన చేయటం మాకు నేర్పించవా ప్రభా. నీ పరిశుద్ధాత్మ నడిపింపును అనుగ్రహించండి. ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని నడిపించమని కోరుచున్నా. ప్రతిరోజు నీ సన్నిధులు అనేక ప్రార్థనా విజ్ఞాపనల్ని పాదాల దగ్గర చేరుచుండగా ప్రభా, ప్రార్థన ఎలా చేయాలో మాకు నేర్పించండి. నీతో సహవాసం ఎలా చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు స్తోత్రములు నాయన. అందరూ బలహీనతలతో బాధపడుచున్నారయ్యా, భయంకరమైన బలహీనతలు ప్రభా నా తండ్రి, వైరల్ జ్వరాలు ప్రభా నాయన, డెంగ్యూలు ఫీవర్లు ప్రభా నా తండ్రి ప్రభా, టైఫాయిడ్ మలేరియాలతో నాయన విష జ్వరాలతో బాధపడుచున్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలను ముట్టండి, విష జ్వరాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను ముట్టండి నాయన. స్వస్థపరచు యెహోవా నీవై ఉన్నావు ప్రభా నా తండ్రి. నీ మాట నోటి వాక్కు చేతను స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడు. నీ చూపులో స్వస్థత ఉంది, నీ వస్త్రములో స్వస్థత ఉంది నాయన, నీ ఉమ్ములో స్వస్థత ఉంది కదా ప్రభా నా తండ్రి. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు తిరిగి వారికి స్వస్థతనిచ్చావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు మేము కూడా నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా, స్వస్థతల కొరకు మొరపెట్టుచున్నామయ్యా, బలహీనతల నిమిత్తం నీ సన్నిధిలో అడుగుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. నీ బిడ్డలం కదా ప్రభా నా తండ్రి. పేరు పెట్టి పిలుచుకున్నాను, నా సొత్తన్నావు, నా తల్లి గర్భంలో రూపించక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నానని మాట్లాడుచున్న దేవా, మా భవిష్యత్ ఏంటో నాయన, మా ముందు ఏమి రాబోచున్నాయో, ఏ ఉపద్రవములు ఉన్నాయో, ఏ కీడు పొంచి ఉన్నదో ప్రభా మాకు తెలియదు నా తండ్రి నాయన. దయతో మమ్మల్ని క్షమించి ప్రభా, ఏ కీడైనను అపాయములైనను ఉపద్రవములైనను నాయన నాయన జయించే శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్న మనుషుల రీతిలుగా మానవ జన్మలో నా తండ్రి అనేక శ్రమలు గుండా, అనేక ఎరికలు గుండా, ఇబ్బందులు గుండా నా తండ్రి నాయన వెళ్ళుచూ ఉండగా ప్రభా మార్గములను సరళపరచగలిగిన వాడవు నీవై ఉన్నావు నాయన. మార్గాలు నా తండ్రి నాయన చూపించగలిగిన వాడవు నీవై ఉన్నావు, చేయి పట్టి నడిపించగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ బిడ్డలం ప్రభా, నీ జనాంగం ప్రభా, నీ సొత్తుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవా నీ నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. ఫస్ట్ నీ నీతిని, నీ నాద తండ్రి నీ రాజ్యాన్ని వెతకమన్నావు ప్రభు. భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీ యందు భయభక్తులు గలవారి ఎడల రక్షణ బాహుల్యం ఇచ్చుచున్నానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. భయభక్తులు మాలో నేర్పించండి అయ్యా నా తండ్రి. నీ యందు భయభక్తులు గలవారి ఏదో బుద్ధి జ్ఞానమును సమృద్ధిని నన్ను అచ్చటం ఉండునని మాట్లాడుచున్నావు ప్రభా నాయన. భక్తి మాలో నేర్పించండి. జీవనాధారముగా అవసరమైన ప్రతిదీ మాకు కావలసిన ఈవులను పరచండి నాయన. భయభక్తులు గల వారి ఎడల నుండి మేలు చేత వారిని తృప్తిపరచదనని మాట్లాడుచున్నాము నాయన. నాయన మాలో భయభక్తులను పుట్టించమని కోరుచున్నాం. భక్తిని పుట్టించండి, భయాన్ని పుట్టించండి నాయన. నాయన మీకు భయము కలిగి ఉంటున్నారు కానీ నాయన భక్తి ఉండట్లేదని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. భయపడే మనసును మాకు అనుగ్రహించండి. భక్తితో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. వేషధారణమైన జీవితాలు మాలో తీసివేయండి. అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు ప్రభా మమ్మల్ని మేము నాయన శుద్ధి చేసుకునే హృదయాన్ని మాకు దయచేయండి. మురికి పట్టిన మా వస్త్రములను నాయన, మురికి పట్టిన మా హృదయములను ప్రభా శుభ్రపరచుకునే కృపను అనుగ్రహించండి. వాక్యం అనే ఉదక స్నానం చేత నా తండ్రి నాయన మా యొక్క హృదయమును శుద్ధిపరచుకునే కృపను అనుగ్రహించండి నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవ జ్ఞాపకం చేసుకో. రాత్రి కాల సమయంలో నా తండ్రి బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తుండగా ప్రభా మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. బిడ్డలకు కావలసిన నాయన జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగమన్నావయ్యా. చిన్న బిడ్డలందరి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. స్కూల్కు వెళ్ళుచుండగా వచ్చిండగా రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వారికి కావలసిన ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. తల్లిదండ్రులుగా మా వంతు కొద్ది మాత్రమే చేయగలము కానీ నా తండ్రి ఆ బిడ్డలకు నాయన నీ మీద ఆధారపడినప్పుడు సమస్త కార్యములు ఆ బిడ్డలు సఫలపరుచుకుని చూడగలుగుతారు కదా ప్రభా. ఆ విశ్వాసాన్ని ఆ బిడ్డలు బలపరుచుకునేట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ప్రభా వారు వెళ్ళలేకపోయారు కానీ వారి బిడ్డలు బిడ్డలు కనాను రాజ్యానికి నాయన చేరి ఉన్నారయ్యా. నాయన నా తండ్రి మేము మొర్రపెట్టుట కాదు కానీ మా బిడ్డలు కూడా మొర్రపెట్టి నాయన నాయన పాలు తేనెలు ప్రవహించని పరలోక రాజ్యానికి నాయన చేరు బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చట్టి భక్తులు మా బిడ్డలను పెంచుకునే కృపను అనుగ్రహించండి. యెరికో లాంటి సమస్యలు, యెరికో వంటి నాయన ఎన్నో సమస్యలు మా జీవితాల్లో వచ్చినప్పటికీ నాయన నాయన యెహోషువ అయితే తన బిడ్డలకు నాయన విశ్వాసాన్ని నింపాడయ్యా నా తండ్రి. మేము కూడా యెరికో లాంటి సమస్యలు ఈ లోకంలో మా చుట్టుముట్టినప్పటికీ నాయన నాయన యెరికో లాంటి సమస్యలు ఎన్ని వచ్చినప్పటికీ మా బిడ్డల్లో విశ్వాసంతో నిన్ను స్తుతించుట, ఆరాధించుట, ఆ కార్యములు నాయన నెరవేర్పులకు వచ్చుట ఆ బిడ్డలు చూచులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభువా ప్రతి కుటుంబాలు కూడా ప్రభువా నిన్ను సేవించే కృపను అనుగ్రహించండి నాయన. అనేక మంది తల్లులు ఏడుస్తున్నారు, నా తండ్రి నా బిడ్డలు రావట్లా మందిరానికి, నా భర్త మందిరానికి రావట్లేదని ప్రభా నాయన. కొంతమంది పురుషులైతే నా భార్య మందిరానికి రావట్లేదు, నా బిడ్డల మందిరానికి రావట్లేదని నీ సన్నిధిలో ఏడుస్తున్నారయ్యా. వారికి రక్షణ కావాలని అడుగుతున్నారు నాయన. అలాంటి కుటుంబాలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ మందిరానికి కుటుంబ సహితముగా వచ్చుటకు సహాయం దయచి నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు ప్రభా. నా తండ్రి నీ మందిరములో ఉండే ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని ప్రభా వాళ్ళు అనుభవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో.
మా గ్రామాల్లో నాయన అనేక మంది పురుషులు మారాలి నాయన. స్త్రీలు మందిరానికి వస్తున్నారు కానీ పురుషులు రాలేకపోతున్నారు, యవనస్తులు రాలేకపోతున్నారు, ఈ లోక సంబంధమైన బానిసలైపోతున్నారు నా తండ్రి. ప్రతి గృహాన్ని దర్శించమని కోరుచున్నాం. అనేక ఆత్మల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాలో పెట్టండి. నశించిపోచున్న వారిని వెతికి రక్షించమన్నావు ప్రభా. నా తండ్రి, ఆత్మల కొరకు కలిగిన భారం మాలో పెట్టమని కోరుచున్న. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. ప్రార్థన ఎలా చేయాలో మాకు నేర్పించండి ప్రభువా. నా తండ్రి నాయన, నాయన నాడు పేతురు యోహానును మీరు చేపల పట్టు జాలర్లుగా కాదు, మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేస్తాను వల విడిచి రమ్మన్నప్పుడు ప్రభా నిన్ను వెంబడించారయ్యా నా తండ్రి. మేము కూడా అలాగ అనేక మంది ఆత్మల పట్టు జాలర్లుగా మమ్మల్ని సిద్ధపరచండి. నశించిపోయే వారిని వెతికి రక్షించగల కృపను అనుగ్రహించండి. మేము వారికి సువార్త బోధించినప్పుడు మా యొక్క జీవన మా నోటి ద్వారా నాయన జీవము కలిగిన వాక్కుల చేత వారి హృదయాలు తాకులాగున నాయన బిడ్డలకు మారు మనసును దయచేయండి. మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకొని పరిమళ సువాసన వలె మా సాక్షి జీవితాన్ని నాయన అనేక మందికి పంచే కృపను అనుగ్రహించండి నాయన. మా పట్ల ఎన్నో అద్భుతాలు చేశావు నాయన. మరణశయం నుంచి లేపిన దేవుడవు నాయన. బలహీనతల నుంచి ముట్టావయ్యా, అంధకార చీకటి శక్తుల నుంచి విడిపించావయ్యా నా తండ్రి నాయన. నా తండ్రి ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు ప్రభా నాయన. మా కుటుంబాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్న యాక్సిడెంట్ల నుంచి తప్పించిన దేవుడవు నీవే. ఎన్నో బలహీనతలు ప్రభా నా తండ్రి, ఎన్నో మార్లు బలహీనమైనప్పుడు మమ్మల్ని తిరిగి కట్టావయ్యా. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. నువ్వు చేసిన ఉపకారంలో దేనిని మరువద్దన్నావు ప్రభా నాయన. అనేక మందిని మేము కూడా కలిసి ప్రభా నేను నువ్వు చేసిన మేలు ఉపకారములు మర్చిపోయే వారిలాగా ఉంటున్నామేమో ప్రభా. అలా కాకుండానట్లు ప్రభా నువ్వు చేసిన కార్యములు నీ సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థనలు చేయగల కృపను అనుగ్రహించండి ప్రభా. నీ చేయి మేలులు ప్రభా నా కంటికి కనిపించే హృదయానికి గోచరమని మాట్లాడుచున్న తండ్రి నాయనా, నువ్వు చేయి కార్యములు ఏది మరవకుండా నాయన నిన్ను సేవించే కృపను అనుగ్రహించమని కోరుచున్న దావీదు కుమారుడా ఒక్కసారి కరుణించవా ప్రభా. నా తండ్రి, రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించమని కోరుచున్నాం. ఎంతో మందికి నాయన లేని అవకాశాన్ని మాకు ఇచ్చారయ్యా. మా ప్రాంతాలను సురక్షితముగా ఉంచారయ్యా. మా ప్రాంతాల్లో అన్ని వసతులు కలిగించే విధానంలో ఉన్నామయ్యా. కానీ నిన్ను ఆరాధించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. అలాంటి స్థితుల నుంచి మార్చండి నాయన. ఇలాంటి సౌకర్యాలు లేక అనేక మంది బిడ్డలు విలపిస్తున్నారయ్యా, ఏడుస్తున్నారు నా తండ్రి. వారి కొరకు ప్రార్థనలు చేయగల కృపను అనుగ్రహించవా నా తండ్రి నాయన. వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. ఎక్కడ చూసినా నాయన నదులు పొంగుచు, బుడమేర్లు పొంగుచు నాయన. కృష్ణానది నా తండ్రి ఎంతగానో నా తండ్రి నాయన వాటర్ వచ్చి నాయన నా తండ్రి విలిపిస్తుందిగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఎప్పుడు జరగని నా తండ్రి నాయన అనర్థాలు ప్రభా జరుగుచున్నాయి. వినని వార్తలు మేము వింటున్నామయ్యా నాయన. మా కాలగతులు నీ చేతిలో ఉన్నాయని మాట్లాడుచున్నావు నాయన. రేపు ఏమి సంభవించునో, ఈ క్షణమును ఏది సంభవించునో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నామయ్యా నా తండ్రి. దర్శించవా, దర్శించవా. పంచభూతములు వెంట్రుస్తాల నాయన రోజులు వస్తున్నాయని మాట్లాడుచున్నావయ్యా. నీ వాక్కు చేత నీ మాట చేత ఆపగలిగిన దేవుడవు నీవే ఉండగా వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. అధికమైన ఎండలు వేస్తే తీవ్రమైన ఎండలు వేస్తున్నాయి, లేదంటే అధికమైన వర్షాల చేత నా తండ్రి ఇబ్బందులు కలుగుచున్నాయి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అనేక మంది నశించిపోచున్నారయ్యా నిన్నెరక్క ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ పరలోక రాజ్యం కొరకే మాకు నిరీక్షణ కదా నాయన. నీ రాజ్యంలో చేరుట కొరకే మాకు ఇటు నిరీక్షణ ఏర్పాటు చేసి ఉన్నావయ్యా నా తండ్రి. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా. అనేక అవసరతల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. యవనస్తుల కోసం మొరగపెట్టుచున్నామయ్యా. యవనస్తులు హృదయాలు మార్చమని కోరుచున్నాం. తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు ప్రభా, దొంగతనం చేయి వారి వారి కొరకు నా తండ్రి నాయన, నరహత్య చేయి వారి వరకు నాయన, ఈ లోక సంబంధమైన నా తండ్రి జారత్వములను విడిచిపెట్టే వారిగా ఉండే వారి కోసం నీ సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నామయ్యా. ఉద్యోగాలు లేని వారి కోసం, ఉద్యోగాలు శాలరీలు సరిపోని వారి కోసం ప్రార్థనలు చేస్తున్నాము నా తండ్రి. గర్భఫలాల కోసం, గర్భఫలాల్లో ఉన్న బిడ్డల కోసం నా తండ్రి, ఉమ్మనీరు ఎక్కువయ్యి ఇబ్బంది పడుచున్న బిడ్డల కొరకు 8వ నెల వచ్చి నాయన ఇబ్బందులు పడకుండానట్లు ప్రభా ప్రతి ఒక్క బిడ్డల్ని సురక్షితంగా ఉంచండి. వారి చుట్టూని కావలి ఉంచండి. ఆ శ్రేష్టమైన బిడ్డను వారు పొందుకునేలాగున ఆ బిడ్డ ద్వారా వారి కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయం దయచేయ. కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకుండానట్లు నాయన సుఖమైన ప్రసూతిని అనుగ్రహించండి. తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. నీ జీవము కలిగిన వాక్కుల చేత ఆ బిడ్డలను బలపరచమని కోరుచున్నాము నాయన. ఉద్యోగం లేని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. బాను ఉన్నాడు ప్రభా, ఉద్యోగం విషయం మేలు చేసి నడిపించండి. ఆ బిడ్డ విశ్వాసాన్ని బలపరచండి నాయన. జాబ్ కోసం నాయన ఆ బిడ్డలు నాయన కోచింగ్ తీసుకుంటుండగా ప్రభా తను తీసుకున్న కోచింగ్కి చదివిన చదువుకు తగ్గ జాబును సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు నాయన, జాబును సిద్ధపరచగలిగిన దేవానికి వందనాలయా, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఇతర దేశాలు వెళ్ళి జాబ్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలున్నారు, చదువుకుంటున్న బిడ్డలున్నారు నాయన. నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. కొంతమంది బిడ్డల కొరకు నా తండ్రి, సుభాష్ని గారి కొరకు, సుమన గారి కొరకు, బంటిబాబు కొరకు ప్రభా, సన్నీ గారి కొరకు నా తండ్రి నాయన ప్రభ, కొంతమంది ప్రణీత్ గారి కొరకు నాయన, కొంతమంది బిడ్డలు నాయన ఉద్యోగాలు లేక కుంగిన స్థితిలో ఉన్నారయ్యా. బిడ్డలందరినీ దర్శించండి, వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి, వారి అక్కర్లు తీర్చండి. వారి కుంగిన వారి స్థితిని నుంచి లేవనెత్తగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకొని వాక్కు చేత వారిని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఇతర దేశాలు వెళ్ళి నాయన ఎన్నో అష్ట కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ నాయన ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారందరూ కూడా జాబులను సిద్ధపరచండి, శ్రేష్టమైన చదువులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. మా యొక్క దేశానికి కూడా అనేక పరిశ్రమలు వచ్చి జాబులు వచ్చుటకు సహాయం తెచ్చి అనేక మంది నిరుద్యోగులు ఉన్నారయ్యా. వారు చదువుకున్న చదువులు ఒకటైతే వారు చేస్తున్న పనులు నాయన వేరుగా ఉంటున్నాయి ప్రభా. వారు నాయన నా తండ్రి జీవనాధారణ కోసం నాయన పోషణాధారణ కోసం నాయన వారు బ్రతుకుచున్నారయ్యా. అలాంటి పనులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది నాయన. పరిశ్రమలకు మంచిగా నాయన అధికారులకు మంచి మనసు ఇచ్చి మంచి పరిశ్రమలు ఈ లోకంలో ప్రభా మా యొక్క దేశానికి తెచ్చి ప్రభా నిరుద్యోగ సమస్యతో బాధపడుచున్న ప్రతి యవనస్తులకు ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీకు వందనాలు. ఆడపిల్లల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఆడపిల్లలకి ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడి లేకున్నట్లు సహాయం తెచ్చి వారిని సంరక్షించండి, సురక్షితంగా ఉంచమని కోరుచున్నా నాయన. లైంగిక దాడులు జరుగుతున్నాయి, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి ప్రభా నా తండ్రి. అలాంటి వారి నా తండ్రి నాయన దుర్బుద్ధి నుంచి విడుదల దయచేయండి నాయన. చెడు ఆలోచనలు కలిగిన వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నాయన. అనేక మంది మతోన్మాదులు వస్తున్నారయ్యా, మత కలహాలు రేపుచున్నారు నా తండ్రి. అలాంటి వారి హృదయాలు మార్చవా నాయన. మత కలహాలు రేపుచున్న వారి హృదయాలు మార్చవా నా తండ్రి నాయన. క్రీస్తు గురించి సువార్త ప్రకటిస్తుంటే నాయన వ్యతిరేకముగా నా తండ్రి అనేక వాటి గురించి నాయన ఆయన దుర్భాషలాడుచు వారి యొక్క నా తండ్రి నాయన వ్యర్థమైన మాటలతో దుర్భాషలాడుచున్న వారు ఉంటున్నారయ్యా. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. సహాయకుడా, సంరక్షకుడా, ప్రతి బిడ్డలను దర్శించండి నాయనా. నీకు వందనాలు నాయనా. నా తండ్రి యెరూషలేము క్షేమం కోసం మొరపెట్టమను, యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో, క్షేమంగా ఉంచండి, యెరూషలేమును భద్రపరచండి, మా దేశ సరిహద్దులను భద్రపరచండి. ఆర్మీ వారు వారి ఉద్యోగాల్లో మీరు తోడుకొండండి. సైన్యములకు అధిపతి యగు దేవ వారి పక్షాన మీరుండి యుద్ధము జరిగించమని కోరుచున్నాము నాయన. శాంతి భద్రతలు అనుగ్రహించండి నాయన. మోడీ గారికి ప్రజల పట్ల నాయన మంచి నాయన నమ్మకము కలిగి నాయన వారు చేసే రాజకీయ పనుల్లో కూడా ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా, ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేసేవారిగా నా తండ్రి ఉండుటకు సహాయం దయచేయండి. మత కలహాలు రేపే వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నాయన. మందిరాలు కూల్చివేస్తున్నారు, మందిరాలు కట్టడానికి ఆటంక పెడుచున్నారయ్యా, స్థలములు ఇవ్వట్లేదు నా తండ్రి, నానా ఆరాధనలు జరగనివ్వట్లేదు ప్రభా నా తండ్రి. అలాంటి వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం నాయన. ఈ మైక్ ద్వారా నా తండ్రి అనేక మంది బిడ్డలు ఆటంకపరుస్తూ కేసులు పెట్టుచున్న వారు ఉన్నారు. అలాంటి వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. నీ సువార్త అనేక మందికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో కదా ప్రభా నేను మైకులు అవి అరేంజ్ చేసి ఏర్పాటు చేస్తుంది కదా, దాని ద్వారా కూడా ఆటంకపరిచే వారు అనేక మంది ఉంటున్నారు నాయన. జ్ఞాపకం చేసుకుని సువార్త అందని గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి గ్రామాన్ని మీరు దర్శించమని కోరుచున్నాము నాయన. యేసునామం చేత ప్రతి ఒక్క నా తండ్రి నాయన గృహ కూడికలు, వీధి కూడికలు, గ్రామ కూడికల్లో ప్రభా ఎక్కడైతే నాయన యవనస్తులు కూడికలు ప్రభా రకరకాల కూడికలు పెట్టి నీ దైవజనులు నీ సువార్తను ప్రకటిస్తుండగా నాయన మీరు వారికి తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్న, మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు పాలుపంచులకు వచ్చిన ప్రతి ఒక్క అవసరతలను, ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఆలోచనలు సఫలపరచలాగున సహాయం దయచేయండి. ఈ రోజు ఏ బిడ్డలైతే పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు వారి జీవితాల్లో మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వారికి నూతన సంవత్సరంలో ప్రభా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతి వరకు నీ దయాకిరీటం వారిపై ఉంచి నడిపించి భద్రపరచమని కోరుచున్న వారిని దయగల రెక్కల కింద భద్రపరచిన వారి అవసరతలు అక్కర్లు తీర్చి నేను ముందు ఏ ప్రమాదం ఏ కీడు లేకున్నట్లు ఈ సంవత్సరం అంతా నీ కాపుదల భద్రతను క్షేమాన్ని అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాం. నీకు వందనాలు స్తోత్రములు. వివాహాలు జరుపుకుంటున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న, వివాహాలకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డలను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. పేరు పేరున వారి అక్కర్లన్నీ తీర్చిపుట్టకు యేసునామం చేత అవసరతలన్నీ తీర్చిపుట్టకు సహాయం దయచేయండి నాయన. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ, బలహీనులమైనప్పటికీ, ఏ యోగ్యత లేనిమైనప్పటికీ ప్రభా నీ పాదాల దగ్గర కన్నీరు ప్రార్థనలు చేసే మనసును మాకు అనుగ్రహించండి. నీ బంగారు పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థనకు అడ్డుబండలుగా ఆటంకాలుగా ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించి ప్రభా నాయన నీ రాజ్యము మా ప్రార్థన చేరుటకు సహాయాన్ని అనుగ్రహించండి. మాతో పాటు ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలను భద్రపరచండి. మా బంధువులు, రక్తసంబంధికులు, శ్రేయోభిలాషులు, మా కుటుంబాలన్నింటినీ దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్న. మా రాత్రులు పడకల చుట్టూ నీ దావుదలతో కంచేయండి. సుఖమైన నా తండ్రి నిద్రపట్టుటకు సహాయం తెచ్చి పీడకలలేమి దుర్భావన ఏ కీడు ఏ అపాయాలు ఏ గృహములో లేకుండానట్లు ప్రతి గృహము చుట్టూ మా గృహాల చుట్టూ నీ దయగల రెక్కల కింద కంచి వేసి వేకుజామున లేసి స్తుతించి కనపరుచుకునే జీవితాలు ప్రతి కుటుంబాలకు అనుగ్రహించి మా కుటుంబం కూడా అనుగ్రహించి తోడైండి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.